బాగి లాన్లో ఉన్న ఆరుని చూసి పరిగెత్తుకుంటూ అక్క అని వస్తూ ఉంటుంది. అప్పుడు బాగిని చూడగానే ఆరు కూడా చెల్లి అని పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇద్దరు కూడా లాన్లో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. మళ్ళీ నిన్ను ఇలా చూస్తాను అనుకోలేదక్క, ఇలా చూడటం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందని చెప్పి బాగి అంటూ ఉంటే నాకు కూడా చెల్లి అని ఆరు అంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు రాథోడ్ కూడా బాగి పక్కనే నిలబడి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే చూస్తూ ఉంటాడు. దూరం నుండి ఇదంతా కూడా అంజు చూస్తూ ఉంటుంది. బాగి ఆరుతో మాట్లాడుతుందన్న విషయం తెలుసుకున్న అంజు బాగి వాళ్ళ దగ్గరికి వస్తుంది. నిజం చెప్పండి, మీరు మా అమ్మతో మాట్లాడుతున్నారు కదా అని చెప్పి అంజు బాగి రాథోడ్ వాళ్ళతో అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి ఆరు ఇద్దరు షాకింగ్గా అంజు వైపు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అంజు ఎంతగానో ఎమోషనల్ అవుతూ అక్కడున్న ఆరుతో, అమ్మ ప్లీజ్ అమ్మ, ఒకసారి నాకు కూడా కనిపించమ్మా, నాతో కూడా నువ్వు మాట్లాడొచ్చు కదమ్మా అని చెప్పి ఏడుస్తూ అడుగుతూ ఉంటే అప్పుడు అంజు మాట్లాడే మాటలు విని బాగి ఆరు ఇద్దరు కూడా అలా ఎమోషనల్ అవుతూ ఉంటారు. గుప్తా కూడా ఆరు పక్కనే నిలబడి అంజు మాటలకి చాలా ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.